నమస్తే అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం వైసీపీ నాయకుడు ముదునూరి మురళీకృష్ణంరాజు తండ్రి రామరాజుపై నెల ఒకటవ తేదీన కేసు పెట్టిన వ్యవహారంపై ప్రతిపాడు నియోజకవర్గంలో అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది టీడీపీ నాయకుడు సత్యంశెట్టి సీతబాబు మీడియా సమావేశంలో మాట్లాడిన తీరుపై వైసీపీ నాయకులు మురళీకృష్ణరాజు కృష్ణరాజు తన నివాసంలో నిర్వహించిన మీడియా సమావేశంలో తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు నా తండ్రిపై అక్రమ కేసు పెట్టారన్న బాధలో నేను ఉంటే పిచ్చి ప్రేలాపనలు పేరుతున్న సీతాబాబుపై విరుచుకుపడ్డారు నేను నిన్ను మృగం అన్నాను కానీ అంతకుమించి మురికిపంది కుక్క కంటే దారుణమైన స్థితిలో ఉండి మెంటలున్న వ్యక్తిలాగా మాట్లాడుతున్నావన్నారు ఇప్పుడు జరుగుతున్న వ్యవహారంలో నీ అత్యుత్సాహం ఏంటని ఫైర్ అయ్యారు నేను ధర్మవరం సొసైటీలో అవినీతి చేశానన్న నీ మాటలకు కట్టుబడి రాచపల్లి శివాలయంలో ప్రమాణం చేయడానికి శనివారం ఉదయం పది గంటలకు వస్తున్నాను నువ్వు కూడా దమ్ముంటే వచ్చి ప్రమాణం చేయంటూ సవాలు ఇస్తారు నా పక్కన కూర్చోవడానికి కూడా అర్హత లేని దాంట్లో కుటుంబ సభ్యులను పక్కన పెట్టి నీచ రాజకీయాలు ఏంట్రా అంటూ మండిపడ్డారు నీ వెనకూర నాయకురాలకు చెప్పు నీకు చేస్తున్న ప్రతి అవినీతి పనిని ఎండగట్టడానికి సిద్ధంగా ఉన్నాను ఇకపై నిత్యం నిన్ను వెంటాడుతానని నేను ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదని బహిరంగ సవాల్ విసిరారు ఒకటో తారీఖు దగ్గర నుంచి ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా మీకు తెలుసు మా మీద ఏదైనటువంటి కక్ష సాధ్యం కేసులు పెట్టుకున్నా కూడా బాధపడకపోదు మాకు వయసు ఉంది ఓపికగా తిరుగుతాం మీరు జైల్లో పెట్టినా కూడా మేము బరాయించాం కానీ రేపో మాపో అన్న వ్యక్తి మా ఫాదర్ని చిన్న పిల్లోడి కింద చూసుకుంటున్నాం మా తండ్రిని ఆయన మీద అక్రమంగా కేసు పెట్టారని ఆవేదన చెంది ఎవరైతే కేసుకి మూల కారణమో వారి మీద మేము అనేక రకాలుగా కూడా ఇబ్బంది పడిన పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు ఇందులో ఒక వ్యక్తి మయంగా దూరి ఒక సచిన్ శట్టి సీతాబాబు అతన్ని నిన్న నేను ఒక మూర్ఖుడు దుర్మార్గుడు అని చెప్పాను కానీ అతను ఒక పంది హీనమైనటువంటి దరిద్రుడు ఎందుకంటే అతనికి అరవై ఏళ్ళు వచ్చినా కూడా మెంటల్ వచ్చిన వాడు దీనికి సంబంధం లేకుండా ఎవడో పక్కన దాట్లా అని చెప్పాడు కొడుగు అని చెప్పాడు ఆయన యాలుది తీసాడు నా మీద ఓడిపోయినటువంటి మేము ఒక బార్డ్ నెంబర్ కింద పెట్టి ఆడి మీద ఓడిపోయిన మళ్ళీ పక్కన కూర్చోబెట్టాడు ఏంటి నీకు నీచం ఎందుకు నీకు సంబంధం నీకు ఏం సంబంధం అని అడుగుతా ఉన్నాను మేము బాధల్లో ఉన్నాం మేము ఆవేదన చెందుతున్నాం పార్టీ తరఫున మాకు జరిగినటువంటి కూడా మీ అందరికీ కూడా ప్రజా మీ ద్వారా ప్రజానికానికి తెలియజేద్దామని మేము అనేక రకాలుగా మీ అందరి దగ్గర ఆవేదన జరుగుతుంది నీకు సంబంధం ఏంటి నువ్వు ఏం మాట్లాడుతున్నావు దాట్లో నన్ను తీసుకొచ్చే నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా పందివా కుక్కవా నువ్వు తెలుసుకో నాకు దాట్లో ఏంటి ఆ సావిడి దగ్గరికి వెళ్ళి నేను చిన్నప్పుడు వెళ్ళిపోండి తర్వాత నేను రాజకీయాల్లోకి అడిగెట్టిన తర్వాత ఆ ముఖం చూడలేదు నేను అవతల పక్క కాపుల్లో జోముల నౌకరాజు గారి వర్గం తరపున నెక్కి వ్యక్తిని పక్క ఊరినిది సిగ్గులేదా మాట్లాడటానికి గట్టిగా నిండినావా నువ్వు పందివా కుక్కవా నీ బతికేటి నీ బతికేటి అంటాను నేను ఎప్పుడు నాకు ఓటు వచ్చిన దగ్గర నుంచి కూడా ఒరుపుల కుటుంబానికే వేసాను రెండో కుటుంబంతో సంబంధం లేదు ఒరుపుల కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం కొన్ని ఇబ్బందులు లోకల్ ఇబ్బందుల వల్ల ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో బయటకు వెళ్ళి అక్కడ ఉన్న పరిణామాలను దృష్టిలో పెట్టుకుని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దృష్టిలో పెట్టుకుని ఆయన దగ్గరికి వెళ్ళాలి ఆయన ఉంటేనే మాకు న్యాయం జరుగుతుందని మా పార్టీలోకి నేను వెళ్ళిపోయాను ఆఖరి రోజు దాకా ఉంటున్నావు ఆఖరి రోజు పరిణామాలు నీకు తెలియవా నీకేనా పొరపాడైందా ఆఖరి రోజు ఒరుపుల రాజా చనిపోయినట్టు వ్యక్తులను ఎప్పుడు జాయిన్ చేసుకుందావడి ఎప్పుడు ఇండైరెక్ట్గా కానీ పరోక్షంగా కానీ ప్రక్షో కానీ ఎప్పుడు వాళ్ళు కలెక్ట్ చేశారు ఆ రోజు మనస్తాపం చేయాలి నీకు ఏంటి నీ ఏనవైన బతుకు నువ్వు ఏదైతే ప్రమాణకాలు కట్టుబడి మిల్లు మిల్లన్న నా సొంత మిల్లది పుల్ల కోసుకోవాలి నా సొంత మిల్లు నేను కోసుకుంటా తిరుగుతాను ఏదైనా చేస్తాను నీ కూలికి వెళ్ళలేదు కదా నీకు వంద ఎకరాలు భూమి ఉండొచ్చు నాకు లేకపోవచ్చు వంద ఎకరాలు లేనుడు మనిషి కాపాటు సామాన్యుడు నిరుపేద అందరూ సమానమే ఇక నిరుపేద మనుషుల కింద ఆనరా ఏడు వంద ఎకరాలు నీ పొడుగు కుటుంబం ఊసి నువ్వెత్తావా నేను ఎత్తనా నిన్న కుటుంబం ఊసి ఎవరెత్తారు నువ్వు గడ్డి తింటున్నావు నేను చెప్పాను పూర్తిగా ప్రతిరోజు గడ్డి తింటున్నావు కూడా ఇప్పుడు చెప్తున్నాను నీ ప్రతి రోజు నువ్వేంటాడటం కాదు నేను ఎంటాడుతాను నువ్వు బతుకున్నా చెప్పు కూడా నేను నువ్వు చేతనైతే చేసుకోవాలని కూడా చెప్తావు ఇక్కడ అవినీతి జరుగుతున్నాయి ప్రతి నిరుపేద ఇబ్బంది పడుతున్నాడు ఒక టాటర్ మట్టి కావలితే మీకు ఓట్లు వేసినందుకు ప్రతి దానికి కూడా పందికొక్కుల్లా తిని నూట యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు ఎక్కడ తెచ్చుకుంటాడు నిరుపేద మేము ప్రజల పక్షాన్ని పోరాడతాం ప్రజల తరఫున నిలబడతాం కేసులు పెట్టు నీ ఇష్టమతం చేసుకో జైల్లో ఉంటాను యాంట్రెస్పేటిక్ కూడా వెళ్ళను నీకు నావే పెట్టు ఎన్ని రోజులైనా లోపల ఉంటాను అంతే తప్ప ఇలాంటి పనికి వాళ్ళతోటి తిట్టించడం ఇది నీకు మంచి పని కాడా కాదని కూడా నీకు అధినాయకులు చెప్తా ఉన్నాం నీకేనా ఉంటే నేను రేపు పది గంటలకే నువ్వు చెప్పిన అన్నాట్ల మీద కూడా పత్తి రాచపల్లి శివాలయంలో తలక స్నానం చేసి ఒత్తిలిగిస్తాను నేను అన్నట్లు నేను సొసైటీ అంటున్నావు సొసైటీలో నేను దిగిపోయి పదమూడేళ్ళు అవుతుంది మంచి సొసైటీగా మళ్ళీ ఇంకో వ్యక్తిని నెక్కించి బయటకు వచ్చినటువంటి వ్యక్తిని నేను నేను రెండు వేల పన్నెండులో దిగిపోయాను నువ్వు దాట్లో వరకు చెప్పినావు నా పక్క నీ పక్కన కూర్చున్నావు నా మీద ఓడిపోయాడు నా మీద కాదు నేను ఎవడో పెడతాడు మీద ఓడిపోయాడు నా మనిషి మీద ఓడిపోయినాడు అటుకి ఆ చరిత్రకి నా చరిత్ర చెప్తా ఉంటే నీకు అలా నీకు మెంటలా అని అడుగుతా ఉన్నాను మేము ఆవేదనలో ఉన్నాం మేము అన్ని రకాల బాధల్లో ఉన్నాం మీరు పెట్టినటువంటి బాధలకు మనస్తాపం చేయనున్నాం దాని మీద మా ఆవేశాన్ని తెలియపరుతుంటే చా ప్రజానికానికి నీకు ఎందుకు ఈ పోయే కాలం ఎందుకు ఏం చేస్తావు నువ్వు నువ్వేం చేస్తావు నువ్వేం చేయగలుగుతున్నావు నువ్వు ఎమ్మెల్యే వెళ్తున్నా అంటున్నావు నేను ఎప్పుడో ఒకప్పుడు ఎమ్మెల్యే పోటీ చేస్తాను నువ్వు అలా ఉండు బతికుండు కుళ్ళు కుళ్ళి చస్తావు నువ్వు కుళ్ళు కుళ్ళి నేను పెట్టిన నాకు రాజకీయాలు తెలియకపోయినా నేను పెట్టిన వెంటనే కూడా వన్ సైడ్గా ఈ సొసైటీ సొసైటీని ఎక్కినటువంటి వ్యక్తిని నీ పక్కన కూర్చున్న వాళ్ళందరూ నా మీద ఓడిపోయినటువంటి వ్యక్తులు నేను జువన్ మోకరాజ్ గారి తరపున డాక్టర్ తీసుకొచ్చే సిట్వర్ ఏం తెలిసి మాట్లాడుతున్నావు నీకు జ్ఞానం ఉందా లేదా మేమేదో బాధల్లో ఉంటే ఎందుకు నువ్వు ఎవరిని మొదటి పొందడానికి ఆల్రెడీ నీకు సొసైటీ ఇచ్చారు ఏదో మొంగ గడ్డిగేసి తెచ్చుకున్నావు ఎందుకు వాళ్ళందరినీ పాత వాళ్ళు అప్పటి వరకు చేసిన వాళ్ళు అందరూ బాధపడుతున్నారు నేను ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఉన్నాను నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడొక్కడ అవకాశం ఇస్తాడని చూస్తున్నాను నీకు వీలైనంత మట్టి అవకాశం ఇస్తాను నేను నిరంతరం ఆ పని మీద ఉంటాను ఆ పని మీద ఉంటాను నీకులే తప్పుడు పని చేయనే నేను నా కోరిక ఎక్కడోకాడ ఎమ్మెల్యే పోటీ చేయాలి పెద్దపాటి పోటీ చేస్తాను మీకు ఎవరికైనా చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారు డీలిమిటేషన్లో అవకాశం ఇస్తే ఇస్తాడు ఇవ్వకపోతే ఇంకోసారి ఇస్తాడు నేను సరిపోతాను అనుకుంటే ఇస్తాడు లేదనుకుంటే మళ్ళీ చేయండి చేస్తాను ఆయన మాటే శిరోధయ దయంగా ఈ పార్టీలో చాలా ఆయన ఏది ఇస్తే దాన్ని పని పనిచేస్తాను అంతే తప్ప నువ్వు అవ్వాకులు చెవాకులు పేలొద్దు నిన్ను నిన్నైతే మృగమనుకున్నాను అనుకున్నాను ఇప్పుడైతే పంది అంటున్నాను వరదలో జల్లి పంది నిన్ను నీకు ఆఖరి రోజు వరకు ఎంటాడు నువ్వెంటాడడం కాదు నేను ఆడతాను అని చెప్తా ఉన్నాను నీకు నాయకులు ఉన్నారు బలం ఉందే ఏదో దాన్ని ఇరికించు యాంటస్పేటిక్ కూడా వెళ్ళను నేను నువ్వు కేసు కట్టినట్టినా జైల్లో పెట్టు వెళ్ళిపోతాను నా మీద కూడా యాంట్రస్పెటిక్ వెళ్ళను లోపల పెట్టించు చచ్చిపోతే అందులో చచ్చిపోతారు మీ అందరి పేరు ఉండిపోద్ది మీరెంతో ఎంతో ఆవేదనగా ఉన్నావా మాకెంతో బాధగా ఉందా అస్తులమే నష్టం చేయి మామే నష్టం చేయి మా మా తండ్రిని మేము ఎదురు లాగేమా నిన్న నిన్న నాయకులు చెప్పారు మీరు అన్నాళ్ళు మా తండ్రి మీ కేసు మేము పెట్టామా మీరు పెట్టారా మా తండ్రిని కాసుకోవాల్సిన బాధ్యత మాకు లేదా ఎవరు కాస్తారు మీరు కాస్తారా ఆయనకు అన్నం మీరు తినిపించారా ఆయన స్నానం మీరు చేతారా మేము పుష్ చేయం కనుక ఆయనకి మేము చేయాలా మీకు సంబంధం ఏంటి మేము ఇదిలో లేక అహం మీ ఎదురు దాడేటంటే అని అది అర్థం ఉందా దీనికి అర్థం ఉందా ఇలాంటి బత్యాలతో నువ్వు తిప్పించడం ఎంతవరకు సోభం అని అడుగుతా ఉన్నాను ఇది మంచి పని అని అడుగుతా ఉన్నాం ఈ నియోజకవర్గంలో అవినీతి జరుగుతులేదా అని అడుగుతా ఉన్నాను ఈ నియోజకవర్గంలో మీరు అవినీతి అని అడుగుతా ఉన్నాం నిరుపేదలు ఇబ్బంది పెడుతున్నారా లేదా అని అడుగుతున్నాం మా ఊళ్ళో గ్రామం తోలుకోవాలంటే ఒక పునాది వంద టిప్పులు అంటే పదిహేను వేల రూపాయలు అయిపోతారు మీకు ఫిలిదా ఇది టిప్పుకి నూట యాభై రూపాయలు మీరు కప్పం కట్టాలి మీకు ఇది బ్రిటిష్ పాలన రాజ్యపాలన ఈ డెమోక్రసీలో ఏంటిది ఇది ప్రజాస్వామ్యమా కాదా నిరుపేదలు కూడా పిండేసుకుంటున్నారు మీరు పెట్టుకో నువ్వు ఎన్ని రోజులు అంటే పెట్టుకో నేను ఉంటాను నన్నే పెట్టు గవర్నర్ నేను ఉంటాను ముసలాయిన్ ఏం చేసేయండి మమ్మల్ని ఎందుకు అలాగా నాకు వంద ఎకరాలు నీకు వంద ఎకరాలు ఉంటుంది తిను ఎవరికైనా రాసావా ఎక్కడ నేను ఎంతోమందికి ఎన్నో చేశాను నువ్వేనా చేసావా నా దగ్గర పది రూపాయలు ఉంటే నేను ఎవడో వస్తే రూపాయి బాయి చేసి చేసింది చేశాను ఇన్ని వేజ్ వరకు పెద్ద చిన్నదో పెద్ద తెలిసింది నా గురించి తెలిసిన వారికి ఐడియా ఉంది నీ గురించి ఏం తెలుసు నేను రెండు వేల పద్నాలుగు నేను ఇప్పుడు తొంభై తొమ్మిది చెయ్యి నేను ఎవడొద్దు అంటున్నాడు నువ్వు అవ్వన్నా అని ఒరే కుక్క ఇప్పుడు కాదు నేను ఎప్పుడు అయ్యాను రా మండలంలో అని చెప్తున్నాను నీకు నువ్వు ఒకటి తిడితే మూడు తిడతాను రాజు కదా అయ్యాన రాజు కదా నేను అన్ని నాటికీ తెగించున్నాను నా తండ్రిని మీరు చేసిన పనికి నేను నన్ను మీరు చంపినా కూడా నిరంతరం పోరాడతానని చెప్తా ఉన్నాను నా తండ్రికి న్యాయం జరగాలి ఇక్కడ నిలుపేదలకు నష్టం జరగకూడదు నేను అన్నట్లకి కూడా దీంట్ల మీద కట్టుబడి ఉన్నాను కూడా మీ అందరికీ ద్వారా కూడా ప్రజలకు తెలియాలి ఆ కుక్కకు తెలియాలి ఆ యొక్క పంపిన నాయకులు తెలియాలని కూడా మీకు మీద ఎందుకు పడతావు ఏం చేసాం మేము నువ్వు నిన్నదాకా మృగాన్ని అనుకున్నావు మృగం కాదు నువ్వు మురుకు బంధువు అని కూడా చెప్తా ఉన్నాను నువ్వు ఎన్ని తిట్టినా కూడా మేము ప్రతి రోజు వెంటాడుతూ ఉన్నాం అలాగే ఇక్కడ నాయకులు చెప్తా ఉన్నాం మీరు చాలా అవినీతులు చేస్తున్నారని చెప్పాను ప్రతి దాంట్లో ఏదో వదిలేదు రేషన్ బియ్యంలో కూడా రేషన్ బియ్యంలో కూడా కమిషన్ తీసుకుంటున్నారు గ్రామాల్లో టాటర్ టాటర్కి కూడా కమిషన్ తీసుకుంటున్నారు నిరుపేదలు బతకక్కరద్దా నిరుపేదలను కూడా పట్టుకుంటారా నిరుపేదల దగ్గర కూడా వసూలు చేస్తారా మీరు అనుక్షణ వెంటాడుతూ ఉన్నాం మీ దగ్గర మీ రికార్డు అంతా ఉంది నా దగ్గర ఎన్ని వేల లారీలు మట్టిదోలేరు ఎంత కమిషన్లో తిన్నారు ప్రధానికైనా అందరికీ తెలిసాను కూడా చెప్తా ఉన్నాను ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను మీరు ప్రతి వారం ఎక్కడ మిషన్లో పెట్టినా కూడా నేను పత్రికాత్మకంగా పత్రికా సోదరుల ముఖంగా ప్రధాని తెలియజేస్తాను మీరు ఎన్ని కేసులు అంటే పెట్టుకోండి దాన్ని పెట్టుకోండి నేను బరాయిస్తాను రేపొయి మా నాన్నగారి మీద ఎందుకు ఏటది ఎందుకు వచ్చింది పని ఎవడో పనికిమాలతో తిట్టింటే నేను భయపడతాను అనుకున్నారా ఎంటాడటం నువ్వు కాదు నేను ఎంటాడతాను నేను ఎంటాడతాను నేను రెండు రోజులు భోజనం చేయలేదు టీ తాగలేదు టిఫిన్ చేయలేదు ఓన్లీ మంచీలతో ఉన్నాను మొన్న రెండు రోజులు మా తండ్రి రేపు వాపో చనిపోయిన వ్యక్తి మీద మీరు ఇంత అన్యాయంగా పెట్టారు ఏంటిది ఎక్కడ తీసుకుపోతున్నారు ఈ రాష్ట్రాన్ని దేశాన్ని ఎక్కడికి పోతుంది ఇది ఇది పక్కన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అవినీతి జరగకూడదని చెప్తున్నారు ఇలాంటి నష్టాలు జరగకూడదు అనుకుంటున్నారు అని చెప్తున్నారు దీని మీద దయించి కమిటీ వేయాలని చెప్తా ఉన్నాను ఇక్కడ నిరుపేదన కాపాడవలసిన బాధ్యత ఉందని చెప్తాను నీ వంద ఎకరం వంద ఎకరం నువ్వు తిను నువ్వు తిను ఊటుకు లేనడు ఇయ నరేంద్ర మోడీ కింద స్థాయి నుంచి వచ్చాడు యోగ ఎన్టీ రామారావు కింద స్థాయి నుంచి వచ్చాడు దేశాన్ని లేరు రాష్ట్రాన్ని లేరు నువ్వు పైకిమాలేడు సొసైటీ చేశాను ఇది చేశాను నేను ఎప్పుడో చేశాను నువ్వు ఇప్పుడు చేయడం ఏంటి రెండు వేల పద్నాలుగులో ఎందుకవని చెప్పి నువ్వు మండలాన్ని కూడా సరిపోవంటే రే నీకు ఇయ్యాలి కాదు ఎప్పుడో ఇయ్యా రాసుకెళ్ళాలని చెప్తా ఉన్నాను నీకు నీకు ఎందుకు జ్ఞానం ఉందా లేదా మా మీద ఎందుకు నీకు నీకు నాకు సంబంధం ఏంటి నేను పెట్టిందేటి నువ్వు మాట్లాడింది ఏంటి మోడీ లాగా వచ్చి మాట్లాడేవు నువ్వు అన్నీ చెప్పావు నా పక్కన ఎవడో దాటలు అన్నావు అతని గురించి చెప్పాను ఏదైనా తీసావు ఇంకోటి ఓడిపోయిన పెట్టావు నేను వాళ్ళతో వాళ్ళు తీసుకొచ్చి నన్ను నెగ్గించారు ధర్మరం అడుగు నేను ఏ పార్టీలో నెగ్గేనా వీళ్ళందరూ మీరు వెళ్ళి అడగండి ఏ ఏమి నెగ్గేనా నేను కాపులు ఇక్కడ కాపుల పార్టీ జువల నౌకరాజు గారి వర్గం జువుల నౌకరాజు గారు వర్గం నాకు రాజకీయ భిక్ష పెట్టింది వర్గం ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే ఆ వర్గం పెట్టింది రాజులతో నాకు సంబంధం లేదు ఆ రాజుల మొత్తం చూడడం ఎప్పుడు ఆయన ఇలా ఉంటే అలా పోతాం వాళ్ళెక్కించారంటే నీకు అసలు జ్ఞానం ఉందా అని అడుగుతా ఉన్నావు మేము బడి బాధ ఏంటి నీ పేలాపనేంటి ఏ తహన్ నీది నీ నువ్వు జాగ్రత్తగా మాట్లాడకపోతే నువ్వు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా పత్తి దానికి అదే రోజు కౌంటర్ ఉంటుంది నువ్వు బతికున్నంతకాలం కూడా ఎంటాడుతానని చెప్తా ఉన్నాను నీ నువ్వో పార్టీ నీ కొడుకో పార్టీ మొన్నదో గొప్ప నాకు పార్టీలు తెలియ మొన్న ఒకసారి నేను పార్టీ మళ్ళా నేను ఎప్పుడు ఓడిపోలేదు నేను సొసైటీ పేషింగ్ అయ్యాను మా మా మిసెస్ జడ్పీటీస్ అయింది నేను సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ అయ్యాను రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇస్తే ఏది ఉంటే దానికి పోటీ చేస్తా నీకు అయితే చెయ్యి నా మీద ట్రై చేయి నువ్వు నామే ట్రై చేయి లేదా రేపు పొద్దున్న ఏదైనా ఓడించడానికి చూడు ఎందుకు జ్ఞానం లేని మాట ఎందుకంటున్నా అంటే సామాన్యుడు బతకడం చిన్నోడు అంటే నేను చిన్నోడిని పెద్దోడిని అయ్యాను కష్టపడి అయ్యాను మిల్లు మీద తొక్క తీశాను తోలు తీసాను ఏటీ నుంచి ఒక్క మాటలు ఎందుకు కుక్క అరిసినట్టు అర్థం ఎందుకు ఉందాగా మాట్లాడడం నేర్చుకో నిన్న నన్ను నువ్వు నీచంగా మాట్లాడిన తర్వాత మాట్లాడాను నాకు బాధ మాట్లాడాను నువ్వు గౌరవంగా మాట్లాడకపోతే ప్రతి రోజు కూడా నిన్ను ఎంటాడుతాను నేను బతుకమ్మని చేపు నిన్ను ఎంటాడుతూ ఉంటాను నువ్వు ఏమి చేసినా కూడా ఎంటాడుతాను నీకు నాయకులు ఉన్నారు కాదు పెట్టించు హోటల్ ఉన్నాయే హోటల్ ముగించం కొద్దిగా హైదరాబాద్లో పెట్టుకుంటారు ఏముంది ఏముంది ఎక్కడో పది ఏళ్ళ లక్షల మీద ఐదు లక్షల ముందు హైదరాబాద్లో ఏం చేయగలదు నువ్వు మమ్మల్ని ఏం చేయగలవు అన్నాను ముందు ఎమ్మెల్యే ముందు ఎమ్మెల్యే నాకు ఏం చేసాడు నన్ను ఏం చేసేడు ఏం చేసేడు ముందు ఎమ్మెల్యే అన్నాను ఏం చేస్తాడు ఇప్పుడు ఏం చేస్తారు మీరు పెడితే నా లో పెడతారు నన్ను పెట్టుకో యాంటీ కూడా వెళ్ళను నేను లోపల ఉంటాను పెట్టుకో నాకు దిగుడు అవకాశం ఇస్తే డబల్ పెట్టడానికి చూస్తాను ఎప్పుడన్నాను గొక్కలా ఎందుకు దయారేమో అని అడుగుతున్నాను అని నీకు సంబంధం ఏంటి ఈ ఎపిసోడ్లోని రాజకీయ కోణంలో హుడాతనంగా మాట్లాడడం తెలియక ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు నీ నీ మాటలకు తట్టుకోలేక కౌంటర్ ఇవ్వాల్సింది కనుక సిగ్గిడిసి మానవత్వం చంపుకుని కిందకు దిగి మాట్లాడుతాను ఇప్పుడు కన్నా గౌరవంగా మాట్లాడుతూ రేపు పది గంటలకు వస్తున్నాను నేను నేను ఇష్టం వచ్చినప్పుడు వారం రోజులు టైం ఇస్తాను రేపు పది గంటలకి తలారా స్నానం చేస్తాను దీపం వెలిగిస్తాను సొసైటీలో ఒక్క రూపాయి అవినీతి చేయలేదు నేను దిగిపోయి రెండు వేల పన్నెండులో దిగాను ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పదమూడు సంవత్సరాలు అయింది వరుపుల రాజా దగ్గర నేను సంపాదించుకున్నాను నువ్వు అనుకోవచ్చు ఒరుపుల రాజా ద్వారాగా నేను రూపాయి సంపాదించుకోలేదని కూడా తలారా స్నానం చేసినట్టు చెప్తాను రేపు నేనే పది రూపాయలు పెట్టాను తప్ప ముద్రగడ పద్మనాభం గారి గురించి చెప్తున్నావు మూడు సార్లు వెళ్ళేది నేను మొన్న ట్రాక్టర్ ఎవడ గుద్దితే నేను వెళ్ళి ఫ్రెష్ మీట్ పెట్టాను ఇది మంచి పని కాదు పత్రికా సోదరులు అడుగు మేము మాకు జరిగినటువంటి అన్యాయానికి ఎనభై ఆరు సంవత్సరాలు ఆయన మా తండ్రి గారికి ఆయన్ని చూసి ఈ మూడు రోజుల బట్టి జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకుని మాకు సంబంధించినటువంటి పార్టీ నాయకులు ఆవేదన చెంది మాకు సంఘీవంగా వచ్చినటువంటి ఎక్స్ఎంఎల్సీ లక్ష్మీశివకుమార్ గారికి మాకినాడు శేష్ కుమార్ గారికి అండ్ డిసిఎంఎస్ వ్యవసాయ మేము కూడా గౌడ ఎట్ల తాతాజీ గారికి వైద్య శాఖ మేము జమగౌడ నాగమణి గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మాకు సంఘీభావం తెలిపినందుకు వారికి పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు ఫ్రెష్ మైట్కి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ